మెదక్ జిల్లాలో భారీ వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. కుండపోతని మించిన వర్షాలతో మెదక్ జిల్లా అతలాకుతలమైంది. వరద ముంచెత్తింది.
రాయనపల్లి ప్రాజెక్ట్ నుంచి వస్తుంది.
రామాయంపేట సిద్దిపేట రహదారిపై కోనాపూర్ దగ్గర వరద ప్రవాహం ధాటికి రోడ్డు కొట్టుకుపోవడంతో రాకపోకలు నిలిచిపోయాయి.
ఇక్కడదేమో రాయనపల్లి ప్రాజెక్టు.
హవేలీ వాగు, పసుపులేటి వాగు నుంచి మెదక్ పట్టణంలోకి వరద పోటెత్తింది. మెదక్ ఎంట్రన్స్ లోని బ్రిడ్జ్ దగ్గరికి స్థానికులు పెద్ద ఎత్తున చేరుకున్నారు. ఉధృతంగా ప్రవహిస్తున్న వరద దృశ్యాలు చూసి ఆశ్చర్యపోతున్నారు. మెదక్ బ్రిడ్జ్ దగ్గర వరద ప్రవాహానికి సంబంధించి పూర్తి వివరాలు మా సీనియర్ కరెస్పాండెంట్ ఏలేందర్ అందిస్తారు.
మెదక్ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్నటువంటి భారీ వర్షానికి వాగులు వంకలన్నీ కూడా పొంగిపొర్లుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మెదక్ జిల్లాలో చాలా ప్రాంతాల్లో, ముఖ్యంగా రామాయంపేట, మెదక్ లాంటి కొన్ని ప్రాంతాల్లో రోడ్డుపైకి వరద నీరు వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరొక వైపు ప్రస్తుతం మెదక్ ఎంట్రన్స్లో ఉన్నటువంటి బ్రిడ్జ్ దగ్గర నుంచి ఒకసారి మనం గమనించవచ్చు, పసుపులేటి వాగు నుంచి వచ్చేటువంటి వాటర్ ఫ్లో అనేది చాలా పెద్ద ఎత్తున ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చాలా ఏళ్ల తర్వాత ఇలాంటి పరిస్థితి ఉంది. చాలా ఈ ప్రా ఈ మధ్య ప్రాంతంలో ఎప్పుడు కూడా మెదక్ జిల్లాలో ఇంత పెద్ద ఎత్తున వర్షపాతం నమోదవ్వలేదు. దీంతో ఇక్కడ ఈ వాటర్ ఫ్లో అనేది ఎక్కువగా ఉందనేది స్థానికులు చెప్తున్నారు. ప్రస్తుతం మనతో స్థానికులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఇ- ఇదే రాయనపల్లి ప్రాజెక్ట్ నుంచి వస్తుందండి. అక్కడ నుంచి ఎదురుగా కనిపిస్తున్న వాగైతే హల్దీ ప్రాజెక్టు గజ్వెల్లి పాములపర్తి నుంచి స్టార్ట్ అవుతుందండి. అక్కడ నుంచి తూప్రాన్ మీదుగా హల్దీ ప్రాజెక్ట్ నిండు ఓవర్ఫ్లో అయింది. గత రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు రెండు వేల పదహారు తర్వాత తొమ్మిది సంవత్సరాల తర్వాత భారీ వర్షాల మూలంగా ఇంత ఫ్లో రావడం జరుగుతుంది.
లేని వరద వాటర్ అనేది ఈ పరిసర ప్రాంతాల్లో కనిపించడంతో చాలా ఆహ్లాదంగా ఉందని చెప్తున్నారు. కానీ చాలా ఉధృతంగా ఈ వరద నీరు అయితే ప్రవహిస్తుంది. ఇక్కడ నుంచి ఇటు హల్దీ వాగు, అదేవిధంగా ఇటు రాయన్పల్లి పుష్పల వాగు నుంచి వచ్చేటువంటి వాటర్ ఉధృతి బాగా ఉంది.
పుష్పల వాగు
సో మెదక్ జిల్లా మెదక్ మెదక్ పట్టణం కింది నుంచి, బ్రిడ్జ్ కింది నుంచి వెళ్తున్నటువంటి వాటర్ అంతా అటువైపు నిజాం సాగర్, అటు నుంచి మానేరులో కలిసి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులోకి వాటర్ ఉధృతి వెళ్తుంది అనేది, వాటర్ కలుస్తుంది అనేది స్థానికంగా ఉన్నవారు చెప్తున్నారు.
ఇది మంచిర్యాల కలుస్తుంది.
సో చాలా వరకు అయితే వాటర్ చూసి ఎంజాయ్ చేస్తున్నారు, కానీ చూడ్డానికి మాత్రం చాలా ఉధృతంగా భయంకరమైనటువంటి పరిస్థితుల్లో వరద నీరు అయితే ప్రవహిస్తున్నటువంటి పరిస్థితుల్లో మెదక్ కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ శ్రీధర్తో ఎలేందర్ రెడ్డి, TV nine, మెదక్ జిల్లా నుంచి.